జీకే యూత్ సభ్యులు రక్తదానం. నేడు నగరంలోని యాభై ఏడవ డివిజన్కు చెందిన సరిత అనే మహిళ అనారోగ్యానికి గురై ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సందర్భంగా ఆమెకు బి పాజిటివ్ రక్తం అవసరం అవగా సుజాత కుటుంబ సభ్యులు జీకే యువత అధ్యక్షులు వెంకట్ను సంప్రదించగా వెంటనే వారు స్పందించి వెంకట్తో పాటు సభ్యులు లక్ష్మణ్లు కలిసి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జీకే యువత అధ్యక్షులు వెంకట్ మాట్లాడుతూ అత్యవసర చికిత్స కోసం రక్తదానం చేయటం ద్వారా ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతామని, అయితే ఇప్పటికీ కొంతమంది అవగాహన లోపంతో రక్తదానం చేయడానికి వెనుకబడుతున్నారన్నారు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తం దానం చేయవచ్చు మరియు రక్తం దానం ద్వారా మళ్ళీ కొత్త రక్తం తయారవుతుందని, అంతేకాని ఎలాంటి ఇబ్బందులు కలగవన్నారు.
ఈరోజు స్థానిక karimnagar లో యాభై ఏడవ డివిజన్కు చెందిన సరిత అనే పేషెంట్ గారికి అత్యవసరంగా బి పాజిటివ్ బ్లడ్ అవసరం ఉన్నది అని చెప్పి మా గంగుల కమలాకర్ యువతను సంప్రదించగా వెనువెంటనే స్పందించి మా జీకే యూత్ మిత్రుడైన లక్ష్మణ్ కానీ అఖిల్, నేను అందరం కలిసి కూడా ఈరోజు బ్లడ్ను దానం చేయడం జరిగింది. ఇప్పటికి కూడా కొంతమంది యువతలో బ్లడ్ గురించి కొన్ని అపోహలు ఉన్నాయి, బ్లడ్ ఇస్తే ఏమవుతుందో, ఏదైనా జరుగుతా అని. అలాంటి అపోహలు లేకుండా మీరందరూ ముందుకొచ్చి ఎమర్జెన్సీ ఉందంటే అందరూ కూడా బ్లడ్ ఇవ్వాల్సిందిగా మా గంగుల కమలాకర్ యువత తరఫున మేము చెప్తున్నాం.